శ్రీకాళహస్తిలో రోటరీ క్లబ్ ద్వారా స్విమ్స్ వారిచే క్యాన్సర్పై అవగాహన మరియు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని శ్రీరామ్ నగర్ కాలనీలో గల రోటరీ క్లబ్ స్విమ్స్ వైద్యాధికారులచే మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ యూనిట్ ద్వారా నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్లపై ఉచిత అవగాహన మరియు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రజలు, మహిళలు విచ్చేసి పరీక్షలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ హరిత మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. మహిళల్లో వచ్చే వివిధ రకాల క్యాన్సర్ల గురించి ఈ మెడికల్ క్యాంప్ సదస్సు నందు అవగాహన కల్పించామని తెలిపారు. పింక్ బస్సు నందు వివిధ రకాల క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని ఆమె తెలిపారు. మహిళలకు క్యాన్సర్ గురించి అవగాహన కల్పించి క్యాన్సర్ నివారణకు తగు చర్యలు తీసుకోవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు మరియు రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
సో నోటి క్యాన్సర్ కి ముఖ్యంగా లక్షణాలు నోట్లో క్యాన్సర్ పుండ్లు పుండ్లు ఉండటము, తీవ్రమైన రక్తం స్రవించడము అండ్ మానని పుండ్లు ఉంటాయి అన్నమాట. రెండు వారాల పైబడినా కూడా ఆ నోటి పుండ్లు అనేవి మానకపోవడం, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి నోటి క్యాన్సర్ ఉన్నట్టు మనం అనుమానించడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా వాళ్ళకున్న అలవాట్లని అలవాట్లని ఆపిచ్చి వాళ్ళకి తగిన ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా క్యాన్సర్ గా మారకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు, నివారించుకోవచ్చు. అండ్ రొమ్ము క్యాన్సర్ కి ఇక్కడ మామోగ్రామ్ స్కానింగ్ ద్వారా క్యాన్సర్ గడ్డలు ఏమైనా రొమ్ముల్లో కానీ చంకల్లో కానీ ఉన్నా కూడా గుర్తించడం జరుగుతుంది. తద్వారా వాళ్ళని ముందస్తుగానే గుర్తించి వాళ్ళ ట్రీట్మెంట్ అనేది స్విమ్స్ లో, ఆరోగ్యశ్రీలో ఫ్రీగా ఉచితంగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మూడవది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఇది ప్రస్తుతం ఆడవాళ్లలో చాలా ఎక్కువగా చూస్తున్న క్యాన్సర్. ఇది చాలా అన్నిటికంటే స్లోగా గ్రో అయ్యే క్యాన్సర్ ఇది. సో దీనిని మనం ముందుగా గుర్తించడం ద్వారా చాలా మంది మహిళల ప్రాణాలని మనం క్యాన్సర్ ద్వారా బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ఇక్కడ దీన్ని నిర్ధారించడం కోసం పాప్స్మియర్ టెస్ట్ అనే ఒక పరీక్ష ద్వారా నిర్ధారించడం జరుగుతుంది. అందులో ప్రీ మాలిగ్నెంట్ స్టేజ్ అంటే క్యాన్సర్ ముందు దశలో ఉన్నా కూడా గుర్తించి వాటిని క్యాన్సర్ గా మారకుండా మనం ట్రీట్మెంట్ ఇచ్చి నివారించుకోవడం జరుగుతుంది. క్యాన్సర్ లో వైట్ డిశ్చార్జ్, తెల్లమైలు ఎక్కువగా ఉండటము, తీవ్రమైన రక్తస్రావం, విపరీతంగా బ్లీడింగ్ అవ్వడము అండ్ విత్ ఫౌల్ స్మెల్ అంటే ఒక కుళ్ళిన వాసనతో కూడిన రక్తస్రావం, గడ్డలు గడ్డలైన రక్తస్రావం జరగడం, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ఇలాంటి పరీక్షలు చేయడం ద్వారా వాళ్ళకి క్యాన్సర్ ఉందా లేదా అనేది గుర్తించడం జరుగుతుంది. ప్రజలలో ఈ క్యాన్సర్ పట్ల అపోహలు చాలా ఎక్కువగా ఉన్నాయి, భయాందోళనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా ప్రజలకి మనకు మనం అవగాహన కల్పించి వాళ్ళు ఈ పరీక్షలన్నీ కూడా ధైర్యంగా వచ్చి సిగ్గుపడకుండా భయపడకుండా చేయించుకుంటే వాళ్ళ ప్రాణాలని మనం కాపాడుకోవచ్చు. అందరూ ఈ పరీక్షలు చేయించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thanks.
ఓం నమో వెంకటేశాయ. Tirupati శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సం- సంస్థ నుండి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం కోసం ఇక్కడ రోటరీ క్లబ్ దగ్గర శ్రీకాళహస్తిలో చేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుత రోజుల్లో క్యాన్సర్ వల్ల మరణాలు రోజు రోజుకు పెరుగుతుండడంతో ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల ప్రాముఖ్యతని ప్రజలందరికీ కూడా అవగాహన కలిగించడం అండ్ ఈ పరీక్షల ద్వారా ముందస్తుగా క్యాన్సర్ ని గుర్తించి వాటికి తగిన ట్రీట్మెంట్ సకాల సమయంలో అందించి తద్వారా ప్రజల.